రెండు వేల ఇరవై ఒకటిలో వర్షాలు వచ్చి వరదలు వచ్చి మా ఉప్పలంతా మూసీలా మునిగితే కనీసం వీళ్ళు ఎట్లున్నారు మునిగినరా రా బతికిన్రా మునిగిన నీళ్ల నుంచి తేలిన్రా వాళ్ళకి నీళ్ళల్లో మునిగిపోయిన టీవీలు కాలిపోయినాయా ఫ్రిడ్జ్లు పేలిపోయినాయా ఇండ్ల వాళ్ళ ఉప్పు పప్పు బెల్లం చింతపండు బియ్యం తడిసిపోతే వాళ్ళు బతికిన్రా వాళ్ళకు భోజనం ఎట్లా అని ఎన్నడన్న ఆలోచన చేసినవా రాజేందర్ ఎన్నడైనా ఈ పేదోళ్ళ కోసం పదేళ్ళు మంత్రి ఉన్నావు కదా చంద్రశేఖరరావు మంత్రివర్గంలో ఏ ఒక్క రోజైనా ఈ ఉప్పల్కి ఏం కావాలని వచ్చినవా ఇవాళ హుజూరాబాదులో పోయి ఉప్పల్లో వేలి మల్కాజ్గిరి నా సొంతం అంటున్నాయన ఎట్లా సొంతమే నువ్వు ఏం చేసినవని ఏం తెచ్చినవని చివరికి